హాయ్ అండి, welcome to Lavanya Yugenderreddy vlogs. First తోటకూరను మంచిగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ వేసుకొని అందులో పసుపు, ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, 2 టమాటాలని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు కోసం జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ని వేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ దాకా వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం పోపు కోసం పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులోకి వేసుకోవాలి. వీటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది, అప్పటిదాకా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని, ఉల్లిపాయల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తోటకూరలో ఉన్న వాటర్ని అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత ఇందులోకి తోటకూరని యాడ్ చేసుకోవాలి. ఇలా తోటకూరని మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉంటే మొత్తం కూడా దగ్గర పడిపోతుంది. అప్పుడు ఇందులోకి టమాటాను యాడ్ చేసుకొని 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత టమాటో చాలా స్మూత్గా అవుతుంది. అప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పసుపు వేసేటప్పుడు వీడియో అనేది మిస్ అయిపోయింది. ఈ రెండు వేసుకుంటే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు ఏమీ అవసరం లేదు. ఇంకా మనకి చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారు. అందుకోసమని మీరు కూడా ఎలా చేయాలో చూపిద్దామని చూపించాను. మీరు ఇలాగే చేసుకుంటే నాతో షేర్ చేసుకోండి, లేదంటే ఇలాగే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఈ మధ్య ఊరికే ఊరికే చేయమని అడుగుతున్నారు తోటకూర. తోటకూర అంటే తెలియదు మా చింతల్లికి, అదేదో గ్రీన్ కలర్లో ఉంటుంది కదా కూర, అది చేయమని ఊరికే అడుగుతుంది. నేనైతే ఫస్ట్ షాక్ అయిపోయాను, గ్రీన్ కలర్లో ఉంటే కర్రీ ఏంట్రా అని. మా చింతల్లి అయితే చెప్పింది, గ్రీన్ కలర్లో ఆకులు ఆకులు ఉంటుంది కదా మమ్మీ ఆ కర్రీ అని చెప్పింది. సరే అది తోటకూరరా అంటే సరే సరే తోటకూర తోటకూర చెయ్యి అని అంటుంది. ఇంకా చాలా రోజుల నుంచి మా ఇంట్లో తోటకూర వారానికి 2 సార్లు 3 సార్లు అలా వండుతూనే ఉన్నాను. చాలా ఇష్టంగా తింటున్నారు. కొద్దిగానే అవుతుంది కదా, అది ఒక పూటకు సరిపోతుంది.
మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి.